హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే పులిహోర ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నా అండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోర రెసిపీ జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది రైస్ రెడీగా ఉంటే. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు అందులో వేసి బాగా వేంపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పల్లీలు పులిహోరలో వేసి కలుపుకుంటే బాగుంటాయి. నేను ఇక్కడ రెడీమేడ్ పులిహోర ప్యాకెట్ తీసుకుంటున్నా అండి, ఎంటీఆర్ వాళ్ళది. ఆ పొడిలోనే మనకు పల్లీలు అనేవి ఇచ్చింటారు. ఒకవేళ మీకు అడిషనల్గా కావాలంటే ఈ పల్లీలు వేయించి పెట్టుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయండి. తర్వాత ఒక ఆనియన్, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టొమాటో కట్ చేసి పెట్టుకున్న కొద్ది కరివేపాకు కూడా. ఇప్పుడు తిరువాత దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అవన్నీ వేసేసి ఈ కట్ చేసుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి సాల్ట్ వేసుకోండి. రైస్కి సరిపడా సాల్ట్ ఇక్కడే మొత్తం వేసేసాము. కొద్దిగా ఆనియన్ మగ్గిన తర్వాత అప్పుడు మనము ఈ పులిహోర ప్యాకెట్లో ఉన్న పౌడర్ అనేది వేసేయాలన్నమాట. సో చెప్పాను కదా, నేను ఎంటీఆర్ వాళ్ళది తీసుకున్నాను అండి. మీరు ఏ కంపెనీదైనా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఎంటీఆర్ది. అందుకని మేము ఎంటీఆర్ది వాడుతున్నాం. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత ఇలా పులిహోర ప్యాకెట్లో ఉన్న పౌడర్ వేసుకోండి. చూడండి, పౌడర్లో కూడా మనకు పల్లీలు కనపడుతున్నాయి కదా. సో మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే ఆ పల్లీలు ఇందాక వేంపుకునేటివి అలా వేంపుకొని వేసుకోండి, లేదంటే ఈ పౌడర్లోనే ఉంటాయి. ఇలా గుజ్జు అంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ వేసుకోండి. సో రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన పులిహోర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చెప్పేది వన్ టూ మినిట్స్ అయినా ప్రిపరేషన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎందుకంటే మనకి వేడి వేడి రైస్ రెడీగా ఉంటే ఆ తర్వాత ఒకటే కదా వేసేది. సో ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. పిల్లలకు కూడా అర్జెంట్గా ఏదైనా లంచ్ బాక్స్ రెసిపీ చేసుకోవాలంటే ఇలా పులిహోర చేసేయండి, ఇంట్రెస్ట్గా తింటారు, టేస్టీగా ఉంటుంది, మనకు పని తక్కువ అవుతుంది. సో మీకు నా ఛానల్ నచ్చినట్టయితే please like, share and subscribe my channel.